హాయ్ అండి, నమస్తే. నేను మీ Soni. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో కమ్మటి దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మీరు ఎప్పుడూ వేరేలా చేస్తుంటే కనుక ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోనే తినేస్తారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ గిన్నె పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకోవాలి. పల్లీల్ని సిమ్లో పెట్టుకొని చక్కగా లోపలి వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించేస్తే పైన కలర్ వచ్చేస్తే కానీ లోపల పచ్చిగా ఉంటాయి. సో ఇలా సిమ్లో పెట్టుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు పడుతుందన్నమాట ఇవి ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని కూడా వేసుకొని నువ్వులు చిటపటలాడేంత వరకు చక్కగా ఈ రెండింటిని ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు అనేవి చిటపటలాడిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 10 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు 15 నుంచి 20 పచ్చిమిరపకాయల వరకు వాడుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ టమాటాలని ఒక 3 కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. కప్ వైజ్ చెప్పాలంటే ఒక కప్పు టమాటాలను అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలని పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలన్నమాట. చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ మీడియం ఫ్లేమ్లో చక్కగా ఇవి మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇవి మనకి మరీ డ్రైగా అవ్వాల్సిన అవసరం లేదు. టమాటాని ఇలా ఒత్తి చూస్తే మనకి టమాటా అనేది సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిల్ని ఒకసారి కలిపెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కకు దించేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు నువ్వులు, అవి చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి కోర్స్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చక్కగా కోర్స్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న టమాటాలు పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇవి కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు దోసకాయనైతే నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ విత్తనాలు అయితే తీసేసాను, చేదుగా ఉన్నాయని. మీకు కనుక చేదు లేకపోతే విత్తనాలు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే గుజ్జు కూడా వస్తుంది. నేను ఇక్కడ కప్ వైజ్ చెప్పాలంటే ఒక మీడియం సైజ్ దోసకాయ నాకు ఇక్కడ ఒక పెద్ద కప్పు ముక్కలైనాయి అనమాట. సో వీటిలోంచి ఒక 2 గుప్పిళ్ళు దోసకాయ ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా కొంచెం బరకగా ఉండేటట్టు, మరీ సాఫ్ట్గా మిక్సీ పట్టుకోకుండా ఇలా కొంచెం లైట్ బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని అంతా కూడా బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా చక్కగా కూడా అంతా బౌల్లో వేసేసుకున్న తర్వాత మనం ముందుగా దోసకాయ ముక్కలు కొన్ని అట్టు పెట్టుకున్నాం కదా, ఆ దోసకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును కూడా వేసేసుకొని చక్కగా ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మీరు కొంచెం మిక్సీ పట్టుకోవచ్చండి, కొంచెం కోర్సుగా, కానీ ఇలా ముక్కలుగా తగులుతుంటే కనుక పచ్చడి టేస్ట్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో అందుకని నేను మిక్సీ పట్టుకోవట్లేదు. మీకు ఇలా ముక్కలుగా తగలడం ఇష్టం లేకపోతే కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. మనం అంతా కలుపుకున్నాక ఇప్పుడు దీనికి తాలింపు అయితే పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, అలాగే 4-5 వెల్లుల్లిపాయలని దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. వీటన్నిటిని కూడా చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువను వేసుకోండి. అలాగే 2 రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపుని మనం ముందుగా కలిపెట్టుకున్న దోసకాయ పచ్చడిలోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని అంత బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా చాలా ఈజీగా అలాగే క్విక్గా దోసకాయ పచ్చడిని అయితే చేసేసుకున్నాం కదా. ఇది చూడటానికే కాదు, తినటానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో అలా కొంచెం నెయ్యి వేసుకొని ఒక్కొక్క ముద్ద కలిపి తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all, thanks for watching.